Hi hello everyone, welcome to Dream in Heaven Properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి G+2 హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చానండి. చూస్తున్నారుగా ఫ్రంట్ ఎలివేషన్ చాలా క్లాసీగా అయితే ఉంటుందండి. పక్క house కూడా సేల్ అయిపోయిందండి. ఈ హౌసే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి సేల్కి. మనకి house ముందు కూడా 20 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. 20 ఫీట్ రోడ్ అయితే ఫామ్ చేశారు. ఇది వచ్చేసి బోర్ అండి. Car parking area, parking tiles అయితే ప్రొవైడ్ చేశారండి. ఈజీగా 2 కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఈ house అయితే G+2 house అండి. G+2 plan ఉంది విత్ బోర్. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో hall, kitchen with bedroom with attached washroom అయితే ఇచ్చారండి మనకి. కింద ఒక చిన్న ఫ్యామిలీ ఉంటే బాగుంటుందండి. పైన మనకి జిప్సమ్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎల్ఈడి లైట్స్తో అయితే డిజైన్ చేస్తారండి. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. వాల్ టైల్స్తో అయితే ఎలివేట్ చేశారు. వెస్ట్రన్ కమోడ్ అయితే ప్రొవైడ్ చేశారండి మనకి. నెక్స్ట్ మనం చూస్తుంది కిచెన్ అండి. గుమ్మాలకి గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. గుమ్మాలకి విండోస్కి గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. వాష్ ఏరియా మీరు చూస్తున్నారుగా. వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారు. చాలా సింపుల్గా క్లాసీగా ఉంది. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తానండి. G+2 house. First floor second floor same ఒకేలా ఉంటుందండి. చూస్తున్నారుగా. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ అండి. గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు. స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ అయితే మనకి ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ పక్కన వాల్కి అయితే వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి హౌస్ని. పైన పీవీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. బాల్కనీలో కూడా ఫ్రంట్ గ్లాస్తో అయితే ఎలివేట్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా అండి. ఎల్ షేప్ హాల్ ఇచ్చారు. పైన మనకి gypsum ceiling and LED lights అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసి డైనింగ్ స్పేస్ అండి. చూస్తున్నారుగా. ఇది వచ్చేసి కిచెన్ యూనిట్ అండి. వాల్ టైల్స్తో ఎలివేట్ చేశారండి కిచెన్ కూడా, చాలా బాగుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. చూస్తున్నారుగా. గుమ్మాలకి విండోస్కి అయితే గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఈ house అయితే వితౌట్ కబోర్డ్స్తో అయితే సేల్ చేస్తున్నారండి. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ కమోడ్ అయితే ప్రొవైడ్ చేశారు. G+2 house అండి. ఈ house అయితే 155 గజాల్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. G+2 plan ఉంది. ఈ house ప్రైస్ విషయానికి వస్తే 1,40,00,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫైనల్ కాదు. మీరు కనుక ఈ హౌస్ని తీసుకోవాలి అనుకుంటే Dream in Heaven Properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి ఇప్పించగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.